Audio Jungle.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఉదయకాల సమయంలో దేవుని మాటల చేత దర్శించి ఈ విధంగా దేవుని మాటలు మీతో పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఇంకా మీ కుటుంబాన్ని మీ బిడ్డలను దేవుడు దీవించునుగాక. ఆమేన్. రండి దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించిన మాట ఏంటంటే, అప్పుడు యెహోవా ఉత్తరమిచ్చును. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలనుకున్న అంశం ఏంటంటే, అప్పుడు యెహోవా ఉత్తరమిచ్చును. పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం మాట చూద్దాం. అప్పుడు నీవు పిలవగా యెహోవా ఉత్తరమిచ్చును. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలు గమనించండి, పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, మనతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, నేను వారికి ఉత్తరం ఇవ్వాలనుకుంటున్నా, నేను వారికి జవాబు ఇవ్వాలనుకుంటున్నా. వారు నన్ను పలుమార్లు పిలుస్తున్నారు, పలుమార్లు నా వైపు చూస్తూ ఉన్నారు, నేను వారికి ఉత్తరం ఇవ్వ జవాబు ఇవ్వాలనుకుంటున్నానని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. దేవుని బిడ్డ గమనించండి, ఎందుకో దేవుడు నీతో చెప్తున్నాడు, నీతో మాట్లాడాలని, నీకు సమాధానం ఇవ్వాలని, నీ పట్ల గొప్ప కార్యం జరిగించాలని, నీతో ముచ్చటించాలని, నీతో సమాధానం దేవుడు సంభాషించాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. అప్పుడు యెహోవా నీకు ఉత్తరమిచ్చును. ఎప్పుడు? అప్పుడు అంటే ఎప్పుడు ఉత్తరమిస్తాడు? ఎప్పుడు ఉత్తరమీటకు ఆయన సంతోషం, ఎప్పుడు సిద్ధంగా ఉన్నాడో కొన్ని మాటలు చెప్తా. ఆయన మనకు మనకు ఉత్తరం ఇవ్వాలంటే, ఆయన మన మనతో సంభాషించాలంటే, ఆయన మనతో ముచ్చటించాలి అంటే, ఆయన దగ్గర నుంచి ఉత్తరము జవాబు మనం పొందుకోవాలంటే మనం చేయవలసింది ఏంటి? ఏం చేస్తే దేవుడు మనకు ఉత్తరం ఇస్తాడో ఒక రెండు మాటలు చెప్తా, రెండు మూడు మాటలు చెప్తాను. ఒకటి, యాభై ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదో వచ్చిన మాట ఏంటంటే, దేవుడు మనకు ఉత్తరం ఇవ్వాలంటే ముందు మనం చేసిన పని ఇతరులను బాధించటం మానివేయాలి. దేవుడికి మహిమ కలుగును గాక. ఒకటి మనం చేయవలసిన పని ఏంటంటే, ఈ రోజున దేవుడు నాతో మాట్లాడాలి, దేవుడు నాతో ముచ్చటించాలి, దేవుడు నాతో సంభాషించాలి అని చాలామంది అడుగుతారు, ఆశపడతారు, ఎదురు చూస్తారు. దేవుడు మాట్లాడటానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. నువ్వు పిలిస్తే ఆయన పలకాలనుకుంటాడు. పిలిచే ముందు మనకు ఉండవలసిన అనుభవం ఏంటంటే, ముందు ఇతరులు మనం బాధించటం మానివేయాలి. నీవు అనేక మందిని బాధించటం మొదలు మానకుండా, అనేక మందిని ఇబ్బంది పెట్టడం మానకుండా నాతో మాట్లాడు ప్రభు అంటే కొంచెం కష్టమే. అందుకే దేవుడు అంటున్నాడు, నేను మీతో ముచ్చటించాలనుకుంటున్నాను, మీకు ఉత్తరం ఇవ్వాలనుకుంటున్నాను, ముందు మీరు ఇతరులు బాధించటం మానివేయాలి, ఇతరుని ఇబ్బంది పెట్టడం మానివేయాలి, ఇతరుని కష్టపెట్టడం మానివేయాలి. దేవుడికి మహిమ కలుగును గాక. రెండో మాట చెప్తాను, దేవుడు మనకి ఎప్పుడు ఉత్తరం ఇస్తాడు, ఎప్పుడు మనం పిలిస్తే దేవుడు మన పట్ల ఆశ్చర్యమైన కార్యం చేస్తాడో, ఎప్పుడు మనతో సంభాషిస్తాడు, ఎప్పుడు అనేక విషయాలు మనతో మా దేవుడు మరి సంబో సంబోధిస్తాడు, మరి మనతో పంచుకుంటాడంటే, రెండవది అదే యాభై ఎనిమిదో అధ్యాయ యెషయా గ్రంథం తొమ్మిదో వచ్చిన మాట ఏముందంటే, ఉరేలు పెట్టి చూపి ఇతరుల్ని తిరస్కరించటం మానాలి.
ఒకటి బాధిస్తున్నావు, రెండు వేలు పెట్టి చూపటం మానివేయాలి. ఇతరుని వేలు పెట్టి చూపించే ముందు ముందు అసలు నీ వైపు నువ్వు చూసుకోవాలి. వేలు ఇతరులు వేలు పెట్టి చూపి చూపించి తిరస్కరించటం మానాలి. ఈరోజు చాలామందికి అలవాటు అయిపోయింది, తమ తప్పులను పక్కన పెట్టి ఇతరుని వేలెత్తి చూపే పరిస్థితులు ఉన్నారు. దాన్ని మానివేయి. దేవుడు ఖచ్చితంగా నీతో మాట్లాడి ముచ్చటించి ఉత్తరమిచ్చునగాక. మూడో మాట చెప్తున్న ఆఖరి మాట, దేవుడు ఈ రోజున మనతో ముచ్చటించాలంటే, ఉత్తరం ఇవ్వాలంటే, మనతో సంభో మనతో సంభాషించాలంటే మూడోది అదే యాభై ఎనిమిదవ అధ్యాయం, యెషయా గ్రంథం యాభై ఎనిమిది యాభై ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచ్చిన మాట ఏంటో తెలుసండి, చెడ్డ మాటలు పలకటం మానివేయాలి. ఈ మూడు అనుభవాలు నీకుంటే ఖచ్చితంగా ప్రతిరోజు నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు నీతో ముచ్చటిస్తాడు, ఎప్పుడు పిలిస్తే అప్పుడు నీ దగ్గరకు వస్తాడు, ఎప్పుడు పిలిస్తే అప్పుడు నీకు సమాధానం ఇస్తాడు, ఎప్పుడు పిలిస్తే అప్పుడు నువ్వు ఏం చెప్తే అది నీతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. మూడు అనుభవాలండి. ఒకటి, ఇతరులను బాధించటం మానివేయాలి. రెండు, ఇతరులకు వేలు పెట్టి చూపించటం మానివేయాలి. మూడు, చెడ్డ మాటలు పలకటం మానివేయి. నీకు ఉత్తరం ఇస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నీతో ముచ్చటిస్తాడు, నీకు కావలసినవన్నీ కలగజేసి దేవుడు నిండుగా మెండుగా నిన్ను దేవుడు దీవించబోతున్నాడు. ఈ మాటలు దేవుడు మన వెనుకలు దీవించునుగాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్క జీవితంలో ఫలింపబడునుగాక. ఈరోజు మీరు మాతో మాట్లాడారు, నేను అప్పుడు మీకు ఉత్తరం ఇస్తాను అంటున్నావు. ఎప్పుడు ఉత్తరం ఇస్తానని చెప్పారో నాయన బిడ్డలు నాయన మరి ఉత్తరం ఇవ్వాలని జవాబు రాని ఏం చేయాలో కూడా మీరు మాట్లాడారు. బిడ్డలు అలాంటి అనుభవాలు ఉండి ఇంకా నీ ద్వారా గొప్ప మేలు, గొప్ప మాటలు విని బలపరచడం కృప చూపించమని యేసునామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. మరోసారి ప్రభుపేట మీకు వందనాలు చెల్లిస్తున్నాను. అందరు బాగున్నారు. మరొకసారి ఈ ఆదరణ గడియ ద్వారా మీరు అనేక మంది బలపరచబడుతున్నారని బలపరచబడుతున్నారని నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఇంకా మీరు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రోగ్రాం గురించి, ఈ ఆత్మీయ ఆధ్యాత్మిక కార్యక్రమం గురించి అనేక మంది మీరు పంచుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అనేక మంది చెప్పండి, ప్రోత్సాహపరచండి. ఒకవేళ మీరు ఎవరికైనా ప్రార్థన వస్తుంటే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్లో ఫోన్ చేయండి. మీ కొరకు మీ కొరకు తప్పక ప్రార్థన చేస్తాం. దేవుడు ఇంకా మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.